హైదరాబాద్ విమానాశ్రయం. ఫ్లైట్ కోసం ఎదురు చూసే జనాలతో ఆ విమానాశ్రయం అంతా కోలాహలంగా ఉంది. ఆ జనంలోనే ఒకరి రాక కోసం 1000 కళ్ళతో వేచి చూస్తూ ఉన్నాడు 23 ఏళ్ల వినయ్. కాసేపటికి తన నిరీక్షణ ఫలించి తనకు కావలసిన ఆ 6 అడుగుల మన్మధుడు వస్తూ ఉండడంతో పరుగున వెళ్లి ఆ వ్యక్తిని ఎంతో అభిమానంగా హగ్ చేసుకున్నాడు వినయ్. ఆ స్పర్శకి దూరమై 2 ఏళ్లు కావడంతో వినయ్కి భాగోద్వేగంతో కన్నీళ్లు వచ్చాయి. ఆ వ్యక్తి పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ వినయ్కి తన వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పారు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. చేరుకోవడమే ఆలస్యం, ఆ వచ్చిన వ్యక్తి కార్ దిగి ఎదురుగా ఉన్న ఇంటి బాల్కనీ వైపు బాధగా చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన వినయ్ ఆ వ్యక్తి బాధ అర్థం చేసుకుని ఓదార్పుగా తన భుజంపై చేయి వేసి, బావా ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత అక్కడికి వెళ్దామన్నాడు. అప్పటి వరకు కంటి కొసన అదిమి పెట్టుకున్న కన్నీళ్లను బయటికి వదిలి వెంటనే వినయ్ని హగ్ చేసుకున్నాడు ఆ వ్యక్తి. వినయ్ ఆ వ్యక్తి అంతలా బాధపడుతుంటే చూడలేకపోయాడు. వెంటనే అతన్ని దూరం జరిపి అతని కన్నీళ్లు తుడిచి, నువ్వు ఆడపిల్లలా ఏడుస్తుంటే చూడ్డానికి చాలా బాగోదు, నువ్విలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే మా బావ ఏడుస్తున్నాడని రేపు నాకు పిల్లనివ్వరు బావా అని ఏడుపు మొహం పెట్టగానే ఆ వ్యక్తి ఒక్కసారిగా నవ్వేశాడు. వినయ్ ఆ వ్యక్తి స్వచ్ఛమైన నవ్వుని అలానే చూస్తూ, అది మా నందనంటే, నువ్వెప్పుడు నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఉండాలి, పద బావా అని ఆ ఇంటి గుమ్మం వరకు వెళ్ళగానే సినిమా స్టైల్లో ఆగండి అనే పిలుపు, కాదు కాదు అరుపు వినిపించగానే ఇద్దరు జడుసుకొని బిత్తరపోయి ఒకరినొకరు చూసుకుంటూ అక్కడే ఆగిపోయారు. ఇంతలో అక్కడికి పెద్ద గుమ్మడిపాయతో వచ్చి నందన్కి దిష్టి తీసి అది వినయ్కిచ్చి బయటపడేయమని చెప్పి నందన్ని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు నందన్ తల్లి కుసుమగారు. కన్నీళ్లు పెట్టుకుంటుంటే నందన్కి చాలా బాధగా అనిపించి, ప్లీజ్ మా ఏడ్వకు అంటూ కళ్ళు తుడవగానే ఆవిడ ప్రేమగా నందన్ జుట్టు చెరిపి నుదుటిన ముద్దు పెట్టారు. గుమ్మడికాయ పగలగొట్టి అక్కడికి వచ్చిన వినయ్, ఏంటత్తా బావని ఇక్కడే నిలబెట్టేశావు, ముందు బావని ఫ్రెష్ అవని అనగానే కుసుమగారు ప్రేమగా నందన్ మొహాన్ని తడుముతూ, అవును మర్చిపోయాను నందు, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు ఇష్టమైనవన్నీ చేశాను తిందువుగాని అనగానే నందన్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న నందన్నే చూస్తూ ఉన్న వినయ్ తల మీద మొట్టి, ఏంట్రా వాడింటికొస్తే కానీ నీకు ఈ ఇల్లు గుర్తుకు రాదా అని ప్రేమగా కసిరారు కుసుమగారు. వినయ్ ఆవిడ మొట్టిన చోట రుద్దుకుంటూ, అబ్బా అత్త నువ్వు ఇలాగే కొట్టావనుకో నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అనగానే ఆవిడ వినయ్ చేవి మెలిపెడుతూ, ఏది ఇప్పుడు వెళ్ళు అన్నారు. అలా వాళ్ళ అల్లరి కాసేపటికి ముగిసి కుసుమగారు చేసిన గులాబ్ జామున్ తింటున్నాడు వినయ్ హాల్లో కూర్చొని. ఇంతలో నందన్ ఫ్రెష్ అయి వచ్చాడు. కుసుమగారు నందన్ గారికి ఇష్టమైనవన్నీ చేసి తనకి వినయ్కి ప్రేమగా తినిపించారు. ఇద్దరూ కడుపు నిండా తిన్నాక నందన్, అమ్మ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని కుసుమగారికి చెప్పి ఎదురింటికి వెళ్లారు వినయ్ నందన్లు. ఆ ఎదురింట్లో హాల్లో సోఫాలో కూర్చొని ఒళ్ళో ఉన్న పేపర్స్లో డ్రెస్ డిజైన్స్లో ఉన్న మిస్టేక్స్ సరిచేస్తూ ఉంది ఒక 5.5 అడుగుల అందమైన పాలరాతి శిల్పం. చాలాసేపటి నుండి తనని భోజనం తినమని బతిమిలాడుతున్నారు తన తల్లి రజనీ గారు. కానీ ఎంత బ్రతిమిలాడుతున్నా ఆ అమ్మాయి మాత్రం తన పని తనదే అన్నట్టు ఉంది. ఇక విసుగొచ్చి ఆవిడతో తీసుకొచ్చిన ప్లేట్ అక్కడే పెట్టేసి ఆవిడ వెళ్ళిపోయారు. ఇదంతా గుమ్మం నుండి చూసి నవ్వుకుంటూ పక్కనే ఉన్న నందన్ని చూశాడు వినయ్. నందన్ అప్పటికే ఉబికి వస్తున్న కన్నీళ్లను జారవిడుస్తూ ఆ అమ్మాయిని అలానే చూస్తూ ఉండిపోయాడు. నందన్ బాధ వినయ్కి బాగా తెలుసు. అయినా తనలా బాధపడ్డం చూడలేక నందన్ని కదిపి, బావా పద అని వినయ్ వెళ్ళి ఆ అమ్మాయి ఎదురుగా కూర్చొని ఆ అమ్మాయి పెట్టుకున్న హెడ్నెట్ తీసి పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి భోజనం ప్లేట్ తీసుకొని తనకి తినిపించాడు. ఆ అమ్మాయి కూడా మారు మాట్లాడకుండా తినేసింది. ఇంతలో రజనీ గారు అక్కడికొచ్చి చిరుకోపంగా, సరిపోయింది, పెద్దదానివై ఉండి నువ్వు వాడిని ముద్దు చేయాల్సింది పోయి వాడు నిన్ను ముద్దు చేస్తున్నాడు, ఎక్కడైనా ఉంటుందా ఇలాంటి వింత అనగానే ఆ అమ్మాయి దిగ్గున ఒక చూపు చూసింది రజనీ గారిని. రజనీ గారు ఆ అమ్మాయి చూపు చూసి నవ్వుతూ ప్రేమగా అమ్మాయి తలని ఊరుతూ, సరదాగా అన్నానమ్మా, నాకు తెలియదా నీ గురించి? నీకు వాడంటే ఎంత ప్రేమో, వాణ్ణి నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకునేదానివో నాకు అన్నీ గుర్తున్నాయి. కానీ ఆ అమ్మో 2 ఏళ్ల క్రితమే మాయమైపోయింది. ఆ నవ్వు, ఆ అల్లరి, ఆ సందడి, ఆ హడావిడి ఏవీ ఇప్పుడు ఈ అమ్ములో లేవు. అప్పటి నుండి వీడే నిన్ను అమ్మలా చూసుకుంటున్నాడు. ఏమైందని అడిగితే నువ్వు చెప్పవు, వీడు చెప్పడు అని ఒక నిట్టూర్పు విడిచి అనుకోకుండా గుమ్మం వైపు చూశారు. అక్కడున్న నందన్ని చూడగానే ఆనందంగా వెళ్ళి తనని ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఎలా ఉన్నావు నందు అని అడిగారు. దానికి నందు నవ్వుతూ, నేను బావున్నానత్తా, నువ్వెలా ఉన్నావు? అప్పటికే ఆ గొంతు ఎవరిదో గుర్తుపట్టిన అమ్ము వెనక్కి తిరిగి చూడకుండానే వినయ్కి పదునుగా ఒక చూపు విసిరి వెంటనే లేచి అక్కడున్న తన వస్తువులన్నీ తీసుకొని పైనున్న తన రూమ్కి వెళ్ళిపోయింది. అసలు తను వచ్చాడని తన వైపు కూడా చూడకుండా అక్కడి నుండి సడన్ గా లేచి వెళ్ళిపోతున్న అమ్మును చూసి చాలా బాధగా మనసు మెలిపెట్టినట్టయింది నందన్కి. కానీ తన బాధను కంట్రోల్ చేసుకుని రజనీ గారితో మాట్లాడుతూ లోపలికి వచ్చి కూర్చున్నాడు. రజనీ గారు కాఫీ తెస్తాను అనడంతో, అమ్మా ఇప్పుడే అత్త వండినవన్నీ ఫుల్గా బొజ్జులో వేసుకుని వచ్చాం, అవి అరగగానే మళ్ళీ కిందికొస్తాం, అప్పుడు ఇద్దుగాని అని ఆవిడకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా నందన్ని తీసుకుని పైనున్న తన రూమ్కి వెళ్ళిపోయాడు. ప్రసాద్ గారు ఆయన భార్య రజనీ గారికి ఇద్దరు పిల్లలు, అమృత, శ్రీ, అమ్ము అని పిలుస్తారు, వినయ్. అమృత ఒక డిజైనర్, తన కష్టంతో చిన్న బోటిక్ రన్ చేస్తుంది. వినయ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్.
గోపి గారు ఆయన భార్య కుసుమ గారికి ఏకైక కుమారుడు శ్రీనందన్. నందన్ ఒక ఆర్కిటెక్ట్. 2 ఏళ్ల క్రితం ఇటలీలో ఒక మంచి కంపెనీలో జాబ్ రావడం వల్ల కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల అక్కడికి వెళ్ళిపోయాడు. వీళ్ల ఇల్లులు ఎదురెదురుగా కావడంతో ప్రసాద్ గారు, గోపి గారు చాలా మంచి స్నేహితులు అయిపోయారు. అలాగే రజనీ గారు, కుసుమ గారు కూడా బాగా కలిసిపోయారు. వినయ్ నందన్కి 3 ఏళ్ల వయసు తేడా అయినా బాగా కలిసిపోయి చాలా అల్లరి చేసేవారు. కానీ అమృతకి నందన్కి క్షణం కూడా పడేది కాదు. ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ గొడవ పడుతూ ఉండేవారు. వాళ్ళని చూసి పెద్దవాళ్ళు మురిసిపోతూ ఉండేవారు. వినయ్ రూమ్కి వెళ్లిన నందన్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న అమృత రూమ్ వైపు బాధగా చూస్తూ ఉన్నాడు. అది గమనించిన వినయ్ అమ్ము రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉండడంతో బావా ఇప్పుడే వస్తాను అని వెళ్ళి అమృత డోర్ నాక్ చేశాడు. అది తెరిచే ఉండడంతో అక్క అక్క అంటూ రూమ్ అంతా చూశాడు. కానీ అమృత రూంలో ఎక్కడా లేదు. బాల్కనీలో కూడా చూసి వాష్రూమ్ డోర్ నాక్ చేశాడు. అది కూడా లాక్ చేసి లేదు. వెంటనే వినయ్ కంగారుగా అక్క అని అరుస్తూ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా షవర్ కింద బొమ్మలా నిలబడి ఉన్న అమృతం చూసి మనసు తరుక్కుపోయింది. వినయ్ వెంటనే అమృతని రూంలోకి తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి టవల్తో తన తల తూడుస్తూ ఉండగా అక్కడికి నందన్ వచ్చాడు. అమృతని అలా చూసి షాక్ అయి అలానే ఉండిపోయాడు. తడి బట్టలతో ఎటో శూన్యంలోకి చూస్తూ తన మెడలో ఉన్న తాళి తన గుండెలపై మెరుస్తుంటే నందన్కి గుండె బరువెక్కినట్టు భారంగా అనిపించి అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో డోర్ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించి కంగారుగా అమృత భుజం చుట్టూ మరో టవల్ కప్పి వెనక్కి తిరిగిన వినయ్కి అక్కడ నందన్ కనపడగానే అప్పటి వరకు ఫాస్ట్గా కొట్టుకుంటున్న తన గుండె కాస్త రిలాక్స్ అయింది. తర్వాత వినయ్ అమృతని డ్రెస్ చేంజ్ చేసుకోమని కదపడంతో తన బాధ నుండి, ఆలోచనల ప్రవాహం నుండి బయటికి వచ్చిన అమృత అనుకోకుండా తన రూమ్ డోర్ దగ్గరే ఆగిపోయిన నందన్ని చూసింది. ఒక్క క్షణం పాటు ఇద్దరి కళ్ళు కలిశాయి. కానీ ఆ మరుక్షణమే అమృత అక్కడొక మనిషి ఉన్నట్టు కూడా పట్టించుకోకుండా వేగంగా అక్కడి నుంచి లేచి డ్రెస్సింగ్ రూంలోకి వెళ్లిపోయింది. అమృత అలా తనని పట్టించుకోకుండా ఉండడంతో నందన్కి చాలా బాధగా అనిపించింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి వినయ్తో కలిసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అలా అక్కడికి వెళ్ళి కూర్చున్న నందన్కి ఒకటే ధ్యాస, ఆలోచన, అదే అమృత, ఇంకా అమృత మెడలో ఉన్న తాళి. నందన్కి అలా అమృత గుండెలపై ఉన్న తాళిని చూడగానే ఒకవైపు పట్టరాని సంతోషం, మరోవైపు ఎవ్వరూ తీర్చలేని బాధ. ఇలా నందన్ అన్ని భావాలతో భాగోద్వేగాలతో సతమతమవుతూ ఉండగా ఇంతలో వినయ్కి కాల్ రావడంతో అది లిఫ్ట్ చేయలేక ఇబ్బందిగా నందన్ని చూస్తూ ఉన్నాడు. కానీ ఆ చూపులో నందన్కి ఏమర్థమైందో తెలియదు. కానీ చిన్నగా నవ్వి, ఏరా బామ్మర్ది లవ్వా అని అడిగాడు. నందన్ అలా అడగగానే వినయ్ ముందు షాక్ అయ్యాడు. కానీ అతని దగ్గర దాచడం ఇష్టం లేక నవ్వుతూ అతని చేతులు పట్టుకొని, అవును బావా, 2 సంవత్సరాల నుండి అని చెప్పాడు. మరి నా చెల్లెని నాకెప్పుడు పరిచయం చేస్తున్నావు అని అడిగాడు నందన్. వినయ్ తన మొబైల్ చూపిస్తూ, ఈ రాక్షసి కూడా అందుకే చంపుతోంది బావా, మా అన్నయ్య వచ్చేశాడు కదా, నాకెప్పుడు పరిచయం చేస్తావు తనని అని నన్ను చంపుతుందని చెప్పాడు. నందన్ వినయ్ని డౌట్గా చూస్తూ, అంటే నా గురించి మా చెల్లికి అన్నీ చెప్పేశావా అని అడిగాడు. అన్నీ అన్నట్టు తల తిప్పుతూ కళ్ళార్పాడు వినయ్. కాసేపటికి నందన్ వినయ్ కలిసి ఒక కాఫీ షాప్కి చేరుకున్నారు. అక్కడికి వీళ్ళు వచ్చేసరికి అక్కడ వినయ్ లవ్ చేస్తున్న అమ్మాయి ఎదురు చూస్తూ ఉంది. వినయ్ ఆ అమ్మాయిని చూడగానే వెళ్ళి తన పక్కన కూర్చొని, ఏంటే రాక్షసి, నువ్వు వచ్చి చాలాసేపు అయినట్టుంది అని అడిగాడు. ఆ మాటకి ఆ అమ్మాయి కోపంగా ఒక లుక్ ఇచ్చి వాళ్ళకెదురుగా కూర్చున్న నందన్తో, హాయ్ అన్నయ్య, నా పేరు కీర్తి అని తనను తానే పరిచయం చేసుకుంది. ఇంతలో నందన్ మాట్లాడబోతుంటే తన మాటలకి అడ్డుపడి, మీ పేరు శ్రీనందన్, అందరూ నందు అని పిలుస్తారు, కానీ అమ్ము వదిన మాత్రం శ్రీ అని పిలుస్తుంది. నువ్వు కూడా తనని అలానే పిలుస్తావు కదా, I know bro అని నవ్వుతూ చెప్పింది. కానీ అప్పటికే నందన్ అమ్ము తనని శ్రీ అని పిలవడం అన్న మాట దగ్గరే ఆగిపోయాడు. ఇవేమీ తెలియని కీర్తి నందన్ని ఎంత పిలుస్తున్నా పలకకపోవడంతో వినయ్కి విషయం అర్థమై తను వెళ్ళి నందన్ పక్కన కూర్చొని అతని భుజంపై చెయ్యి వేసి, బావా ప్లీజ్, నువ్విలా ఉండడం ఏం బాలేదు అన్నాడు. కీర్తి కూడా నందన్ చేయి పట్టుకొని, అన్నయ్య ప్లీజ్ కామ్ డౌన్ అని ఇద్దరూ ధైర్యం చెప్తుంటే ఆ మాటలకి నందన్ తనను తాను తమాయించుకొని చిన్నగా నవ్వి, సరే మీరిద్దరూ కలిసి నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడిగాడు. ఆ మాటకి ఇద్దరూ ఎగ్జైట్ అవుతూ ఏంటి అని అడిగారు. నందన్ వాళ్ళ ఎగ్జైట్మెంట్ ని చూసి నవ్వుకొని, మీరిద్దరూ తొందరగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి అని చెప్పాడు. అసలు ఆ మాటని ఊహించని ఇద్దరికి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి అలానే ఉండిపోయారు. నందన్కి వాళ్ళలా ఎందుకు అయిపోయారో అర్థం కాక, మీరేం టెన్షన్ పడకండి, ఇంట్లో ఒప్పించే బాధ్యత నాది. కీర్తి, మీ ఇంట్లో కూడా నేను మాట్లాడతానురా. నన్ను అన్నయ్య అని ఎప్పుడైతే పిలిచావో అప్పుడే నీ విషయంలో అన్నగా నా బాధ్యత నేను తీసుకున్నాను. ఇక మీరింట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడకండి అని చెప్పాడు. ఆ మాటలకి కీర్తి వినయ్లు ఒక నిట్టూర్పు విడిచి, మాకిప్పుడే పెళ్లి ఆలోచన ఏం లేదు అని ఇద్దరు ఒకేసారి చెప్పేశారు. మాట అయితే చెప్పారు కానీ అది మనసులో నుండి వచ్చిన మాట కాదని నందన్కి బాగా అర్థమైంది. వెంటనే, అదేంట్రా అప్పుడే చేసుకోవాలని లేకపోవడం ఏంటి, మీ ఇద్దరినీ చూస్తుంటే ఎవరికైనా అర్థమవుతుంది ఎంత కష్టంగా ఉన్నారో, ఒకరికొకరు దూరంగా చూసే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ మీరేంటి పెళ్లి అప్పుడే వద్దు అంటున్నారు, ఎందుకురా అని అడిగాడు. ఆ ప్రశ్నకి కీర్తి వినయ్ ఒకరినొకరు చూసుకొని తరువాత ఇద్దరు నందన్ చెరో చేయి పట్టుకొని, అన్నయ్య నువ్వు అమ్మో వదిన ఒకటయ్యే వరకు మేం పెళ్లి గురించి ఆలోచించలేమని కీర్తి తేల్చి చెప్పేసింది. ఇక వినయ్ కూడా అదే చెప్పడంతో నందన్ బాధగా తల పట్టుకుని, అది ఇప్పుడప్పుడే జరిగేలా లేదురా, నా వల్ల అమ్మో ఈ 2 years చాలా బాధపడింది. నేను తనను వదిలిపెట్టి వెళ్తూ చేసిన గాయం చాలా పెద్దది. అమ్మో మనసులో అయిన ఆ గాయం అంత ఈజీగా మానదు అని చెప్పాడు జీరబోయిన గొంతుతో. నందన్ మాటల్లో తన బాధ స్పష్టంగా అర్థమైంది వినయ్ కీర్తిలకి. కానీ తననలా చూస్తూ ఉండలేకపోయారు. వినయ్ నందన్ చేయి పట్టుకుని, బావా నువ్వు ఇలానే ఉంటే అక్క కూడా ఎప్పటికీ అలానే బాధపడుతూ ఉంటుంది. తను నిన్ను అర్థం చేసుకుని నీ తప్పుని క్షమించి మళ్ళీ నీకు దగ్గరవ్వాలంటే నువ్వు మళ్ళీ పాత నందులా మారాలి. అప్పుడే నువ్వు అక్క మనసుని మార్చగలుగుతావు, మళ్ళీ తనకి దగ్గరవుతావు. వినయ్ మాటలు నందన్ మనసుకి మెదడుకి ఒక కొత్త ఉత్సాహాన్ని కలిగించాయి. వెంటనే సంతోషంగా అక్కడి నుండి పైకి లేచి వెళ్లేవాడల్లా ఆగి వాళ్ళిద్దరినీ చూస్తూ, నా అమ్మో నన్ను అర్థం చేసుకుని తొందరలోనే నన్ను క్షమిస్తుంది, ఇక మీరు మీ పెళ్లికి రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నవ్వుతూ వెళ్తున్న నందన్ని చూసి కీర్తి, వినయ్ చాలా సంతోషపడ్డారు. నందన్ డైరెక్ట్ గా వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కిచెన్లో పనిచేసుకుంటున్న రజనీ గారి దగ్గరికి వెళ్ళి, అత్త అమ్మో ఎక్కడుంది అని అడిగాడు. ఆవిడ తన రూమ్ లోనే ఉంది అని చెప్పడంతో, నేను దాంతో ఒకసారి మాట్లాడాలి, దాని దగ్గరకు వెళ్ళనా అని అడిగాడు. నందన్ అలా అడగగానే ఆవిడ తన పని చేసుకుంటూనే, ఏంటి నందు కొత్తగా పర్మిషన్లు తీసుకుంటున్నావు అని అడిగారు. ఆ మాటకి నందన్ ఒక వెర్రి నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళాడు. నందన్ రూమ్ లోకి వెళ్లేసరికి అమృత రూమ్ లో లేదు. నందన్ అమృత కోసం రూమ్ అంతా వెతుకుతుంటే వాష్రూమ్ నుండి నీళ్ల సౌండ్ రావడంతో, దేవుడా ఇది అస్తమానం స్నానం చేస్తూ చాలా వాటర్ వేస్ట్ చేస్తుంది అనుకుంటుండగా సడన్ గా వాష్రూమ్ డోర్ ఓపెన్ అయింది. ఆ సౌండ్ కి అటు చూసిన నందన్ షాక్ అయ్యాడు. అలాగే తన రూమ్ లో నందన్ని చూసిన అమృత కూడా షాక్ అయి అరవబోయింది. అమృత అరవబోతుంటే తను అరుస్తుంది అని ముందే గమనించిన నందన్ వెంటనే ఒక చేత్తో అమృత నోరు మూసేసి మరో చేత్తో తనని దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకే అరుస్తున్నావు తింగర్దానా, నేనే కదా నీ మొగుడినే కదా అనగానే అప్పటి వరకు ఇన్ని రోజుల తర్వాత నందన్ స్పర్శ తాకగానే మైకం కమ్మినట్టు తన్మయంలో ఉన్న అమృత ఒక్కసారిగా స్పృహలోకొచ్చి తనను తాను చూసుకుంది. తన ఒంటి మీద టవల్ తప్ప ఏం లేదు. వెంటనే నందన్ని ఒక తోపు తోసి వాష్రూంలోకి వెళ్ళబోయింది. కానీ నందన్ అమృతకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన నడుం చుట్టూ చెయ్యేసి తనని దగ్గరికి లాక్కొని ఇద్దరిలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళ పెదవులు కలిసేంత దగ్గరగా ఉన్నారు. చాలాసేపు ఇద్దరు అలానే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ మౌనంగా ఎన్నో ఊసులు చెప్పుకున్నారు. ఇంతలో ముందుగా తేరుకున్న అమృత నందన్ నుండి దూరం జరగడానికి చాలా పెనుగులాడింది. కానీ నందన్ కూడా ఏం తక్కువ కాదు కదా, అమృతకి అసలు ఇంచు కూడా తన నుండి దూరం జరిగే అవకాశం ఇవ్వలేదు. అమృత ఇక తన వల్ల కాక తన ప్రయత్నం విరమించుకొని నందన్ని దీనంగా చూస్తూ ఉంది.
అమృత అలా చూస్తుంటే నందన్కి తను చాలా ముద్దుగా అనిపించి ఇంకా దగ్గరికి తీసుకొని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ, ఈ 2 సంవత్సరాల నుండి నిన్ను చాలా మిస్ అయ్యాను Sri, I love you and I miss you అమ్ము అని అమృత నుదుటి మీద ముద్దు పెట్టగానే ఒక్క క్షణం అమృత మనసు మెదడు అన్నీ మర్చిపోయి ఇన్ని రోజులు తను కోరుకున్న సాంతన దొరకగానే నందన్ చుట్టూ చేతులు చేర్చి తన గుండెల మీద వాలిపోయింది. ఈ 2 ఏళ్లలో అమృత నందన్ని ఎంత మిస్ అయిందో ఆమె కోగిలిలో అతనికి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడ తనని వదిలితే ఆమెకి దూరంగా వెళ్ళిపోతాడో అని తన చుట్టూ వేసిన చేతులు క్షణక్షణానికి బిగుస్తూనే ఉన్నాయి. ఆ క్షణం నందన్కి చాలా సంతోషంగా అనిపించింది. ఇక తనని ఎవ్వరూ వేరు చేయలేరని అతనికి గట్టిగా నమ్మకం కుదిరింది. అమృతని ఇంకా దగ్గరకు పొదిమి పట్టుకొని, I'm sorry రా, నేను నీ విషయంలో నీ గురించి సరిగ్గా ఆలోచించకుండా చాలా తప్పు చేశాను. నన్ను కాదు కాదు నీ శ్రీని క్షమించవే ప్లీజ్ అనగానే ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన అమృత నందన్ని దూరంగా నెట్టేసి ఏడుస్తూ అక్కడే బెడ్ మీద కూర్చుండిపోయింది. అమృత అలా ఏడుస్తుంటే నందన్కి చాలా బాధగా మనసంతా మెలిపెట్టినట్టు అనిపించింది. వెంటనే నందన్ అమృత దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చొని తన భుజం చుట్టూ చెయ్యేసి తన గడ్డం పట్టుకొని అతని వైపు తిప్పుకొని తన కన్నీళ్లు తూడ్చి, అమ్మో నీకు దండం పెడతాను, ఏడ్వకే, నువ్వేడిస్తే చూడ్డానికి అస్సలు బాగోదు. అయినా నీకో విషయం చెప్పనా, నువ్వు ఎమోషన్లో టవల్తో ఉన్నావన్న సంగతి మర్చిపోయావురా అని తననే చూస్తున్న అమృతం చూసి అల్లరిగా కన్ను కొట్టాడు. నందన్ అలా అల్లరిగా మాట్లాడగానే అమృత కోపంగా తన రెండు చేతులతో నందన్ని కొడుతూ ఉంది. తనని కొడుతున్న అమృత రెండు చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కొని, అసలే మనిద్దరికి ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదు, నువ్వు ఇలాగే నన్ను టెంప్ట్ చేసావనుకో అది ఇప్పుడే కానిచ్చేస్తాను, తర్వాత నీ ఇష్టం బంగారం అని ఆస్కీగా చెప్పాడు. నందన్ అల్లరికి అమృతకి సిగ్గుగా అనిపించినా అదేమీ బయటకు కనబడనివ్వకుండా కోపంగా నందన్ని ఒక తోపు బెడ్ మీదకి తోసి వెంటనే కబోర్డ్ నుండి సారీ తీసుకొని వెంటనే డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్లిపోయింది. నందన్ అలాగే బెడ్ మీద పడుకొని చేతులు రెండు మడిచి తల కింద పెట్టుకొని సీలింగ్ ని చూస్తూ, నాకు తెలుసు నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు, అలాగే నువ్వు నన్ను చూసిన వెంటనే క్షమించేశావు, కానీ ఆ విషయం ఒప్పుకోవడానికి నువ్వు రెడీగా లేవని నాకు అర్థమైంది. నిన్నెలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు బంగారం అనుకుంటూ ఉండగా డోర్ చప్పుడైంది. ఆ చప్పుడికి నందన్ డ్రెస్సింగ్ రూమ్ వైపు తిరిగాడు. అక్కడ అందమైన బాపు బొమ్మల చీరలో చాలా ముద్దొచ్చేలా ఉంది అమృత. నందన్ తననలా మైమరిచి చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో అమృత తన ముందుకొచ్చి చిటిక వేయగానే ఈ లోకంలోకి వచ్చి ఏంటి అన్నట్టు చూశాడు. వెంటనే అమృత కోపంగా బయటికి వెళ్ళమని చేయి చూపించింది. ఇక నందన్కి విసుగొచ్చి ఆ చూపిస్తున్న చేతిని పట్టుకొని లాగి అమృతని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె చుట్టూ చేతులు బిగించి, ఏంటి శ్రీ, నేను బయటికి వెళ్ళిపోవాలా? అది జరగదు, కానీ నాకొక విషయం చెప్పు అనగానే అప్పటిదాకా నందన్ నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించిన అమృత అలసిపోయి తన ప్రయత్నం మాని నందన్ని చూస్తూ ఉంది. నందన్ అమృత కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేను నీ మనసుకి చేసిన గాయం అంత ఈజీగా మానేది కాదు. అయినా నీ మనసు నన్ను క్షమించేసింది, కానీ అది ఒప్పుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవని నాకు అర్థమైంది. నువ్వెంత బాధపడ్డావో తిరిగి నేను కూడా అంత బాధపడితేనే కాదా నీ కన్నీళ్ల విలువ నాకు తెలిసొచ్చేది. అందుకే నువ్వు నాతో గొడవపడు, కొట్టు, అల్లరి చెయ్యి, అంతేకాని నాతో మాట్లాడకుండా మాత్రం ఉండకే. నువ్వు మాట్లాడకపోతే నేను తట్టుకోలేను అని ఆఖరి మాటలు చాలా బాధగా పలికాడు. నందన్ బాధ అమృతకి క్లియర్గా అర్థమవుతున్నా తన వల్ల బాధపడుతూ నరకం అనుభవించిన క్షణాలు గుర్తొచ్చి అతన్ని ఓదార్చాలని ఉన్నా మనసు మెదడు సహకరించక ఏదో తెలియని బాధ మనసుని కమ్ముతుంటే కన్నీళ్లతో తల పక్కకు తిప్పుకుంది. అమృత ఏడుస్తుంది అని అర్థమైన నందన్ ఆమె గడ్డం పట్టుకొని తన వైపు తిప్పుకొని ఆమె కన్నీళ్లను తూడుస్తూ, ఇప్పుడైనా నాతో మాట్లాడవే, ప్రతి భార్యకి తన భర్తే ఆమెకి మొదటి బిడ్డ అంటారు. అప్పుడు నేను నీకు బిడ్డతో సమానమే కదా. ఈ బిడ్డ తప్పుని ఒక తల్లిలా క్షమించి నాతో మాట్లాడవే. నీకు తెలుసా, ఇన్ని రోజులు నేను నిన్నెంత మిస్ అయ్యానో. నువ్వు లేని ఈ 2 ఏళ్లు ఒక్కో క్షణం ఒక్కో యుగంలా గడిచింది నాకు. నిన్ను, నీ అల్లరిని, నీ మాటల్ని, నీ కోపాన్ని అన్నిటినీ చాలా మిస్ అయ్యానే. ప్లీజ్ ఇప్పటికైనా నాతో మాట్లాడవే, కనీసం గొడవపడు అన్నాడు. అప్పటికే నందన్ మాటలకి అమృత కోపంతో ఊగిపోతూ నందన్ కాలర్ పట్టుకొని, ఏంట్రా నేను నీ భార్యనని నీకెప్పుడు గుర్తొచ్చిందా? ఇన్ని రోజులు ఏమైంది ఈ ప్రేమ? ఇన్ని రోజులు ఏమైంది మన మధ్య బంధం? అయినా నువ్వు నా మెల్లో ఆవేశంగా తాళి కట్టినా నేను నిన్ను అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు నా మీద ఒక నీచమైన నిందను వేసి దానికి నేను నీకు సంజాయిషి ఇచ్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా నా కంటికి కనబడనంత దూరం వెళ్ళిపోయావు. అయినా నేను నీ కోసం పిచ్చిదానిలా ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. నీకోసమే ఎదురు చూస్తూ పిచ్చిదానిలా వెయిట్ చేశాను. నాలో నేను ఇంత బాధపడుతుంటే నన్నెంత అడిగినా నేను విషయం చెప్పకపోవడంతో అమ్మా నాన్న నా గురించి చాలా బాధపడేవారు. అలా ఒక సంవత్సరం పాటు నీ కోసం ఎదురు చూసి చూసి ఇక నెమ్మదిగా నాలో నువ్వు తిరిగి నా దగ్గరకు వస్తావన్న ఆశ చచ్చిపోయి నువ్వు లేకుండా బ్రతకలేక సూసైడ్ చేసుకున్నాను. సమయానికి ఇంట్లో వినయ్ తప్ప ఎవ్వరూ లేకపోవడం వల్ల నేను పని చేసినట్టు కూడా అమ్మా నాన్నలకి తెలియదు. అప్పటి నుండి వినయ్ నన్ను ఒక గాజు బొమ్మలా చూసుకుంటూ జాగ్రత్తగా నా మైండ్ డైవర్ట్ చేసి నన్ను ప్రొఫెషనల్ గా ఒక మంచి స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడిప్పుడే నిన్ను నీ జ్ఞాపకాలను మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను, కానీ నువ్విప్పుడు తిరిగొచ్చి నాకు నువ్వు కావాలి అంటే నేను నువ్వు చేసిన గాయాన్ని మర్చిపోయి నిన్ను క్షమించేయాలా?
ఇంపాసిబుల్ అని ఇన్ని రోజులు తన మనసులో దాచుకున్న ఆవేదనంతా మాటల రూపంలో, కన్నీటి రూపంలో బయటికి వెళ్ళగక్కింది. నందన్ మాత్రం అమృత సూసైడ్ చేసుకున్నాను అని చెప్పిన మాట దగ్గరే ఆగిపోయాడు. నందన్కి అమృత సూసైడ్ చేసుకున్నాను అనే మాట వినగానే ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్టు అనిపించింది. వెంటనే తన ఒడిలో కూర్చొని ఇంకా తనని తిడుతున్న అమృతను గట్టిగా హగ్ చేసుకొని అలానే ఉండిపోయాడు. నందన్ సడన్ గా అలా హగ్ చేసుకోగానే అమృత ఒక్కసారిగా షాక్ అయి వెంటనే తేరుకొని అతని నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తూ ఉండగా తన భుజంపై వెచ్చటి కన్నీటి బొట్లు జారుతుంటే కంగారుగా నందన్ భుజం పట్టుకొని కొంచెం దూరం జరిపి అతని మొహాన్ని చూసింది. అప్పటికి కానీ అర్థం కాలేదు అమృతకు తను కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు అని. అమృతకు నందన్ కన్నీళ్లు చూడగానే మనసు బరువెక్కినట్టు అయిపోయింది. ఒక్క క్షణం కూడా తనని అలా చూడలేకపోయింది. వెంటనే నందన్ కన్నీళ్లు తుడిచి అతన్ని తన గుండెలకు హత్తుకుంది. అమృత గుండె చప్పుడు వింటూ నందన్ ఆమె చుట్టూ చేతులేసి అలానే చాలాసేపు ఉండిపోయాడు. నందన్ కాసేపటికి తేరుకొని అమృత నుండి దూరం జరిగి తన కళ్ళల్లోకి చూస్తూ, నేను నీ విషయంలో చేసిన తప్పుకి నా మీద నాకే అసహ్యంగా ఉంది. అలా అని నేను నీకు దూరంగా ఉండలేనే. కానీ నువ్వు నాకు ఎలాంటి శిక్ష విధించినా సంతోషంగా భరిస్తాను. అంతేకాని నా నుండి దూరంగా ఉంటానని మాత్రం చెప్పకు, తట్టుకోలేను అన్నాడు. నందన్ అలా మాట్లాడుతుంటే అమృతకి చాలా బాధగా అనిపించింది. కానీ ఇన్ని రోజులు తన కోసం ఎంతగా బాధపడింది గుర్తొచ్చి ఇక తనని ఏమీ అనకుండా తన ఒడిలో నుండి లేచి నిలబడింది. అమృత ఏమీ మాట్లాడకపోవడంతో నందన్ కూడా లేచి నిలబడి అమృత చెంపలు పట్టుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నాకు తెలుసు శ్రీ, నువ్వు నన్ను తప్పకుండా క్షమిస్తావు. కానీ నా వల్ల నీ మనసుకైన గాయం మానడానికి కొంత సమయం పడుతుంది. అంతవరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. నందన్ అలా వెళ్ళగానే అమృత తన రూమ్ డోర్ లాక్ చేసి వెళ్ళి తన కబోర్డ్లో నుండి ఒక ఫోటో ఫ్రేమ్ తీసి అందులో ఉన్న నందన్ను ప్రేమగా చేత్తో తడుముతూ ఉంది. అలా చేయగానే అప్రయత్నంగా తన కళ్ళు వర్షించడం మొదలు పెట్టాయి. అలా కన్నీళ్లు పెట్టుకుంటూనే చిన్నప్పటి నుండి తిట్టుకుంటూ కొట్టుకుంటూ పెరిగిన వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా పుట్టిందో గుర్తు తెచ్చుకుంది. మీకు నేను చెప్తాను. 5 ఏళ్ల క్రితం అంటే నందన్ అప్పటికి ఆర్కిటెక్చర్ చదువుతున్నాడు. అమృత డిగ్రీ చదువుతుంది. ఇక వినయ్కి అప్పుడే ఇంటర్ అయింది. అప్పటికి నందన్కి అమృతకి ఒక్క క్షణం కూడా పడేది కాదు. ఒకరికొకరు ఎదురైతే చాలు ఏదో ఒకటి అనుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఏదో ఒక గొడవ పడుతూ వాళ్ళున్న చోట ఇల్లు పీకి పందిరి వేసేవారు. వాళ్ళ గురించి తెలిసిన ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ గొడవ పడుతుంటే విడదీయలేకపోయేవారు.
వీళ్ళు ఎంత గొడవ పడినా గోపి గారు అమృతకే సపోర్ట్ చేసేవారు. ఒకసారి ఈ రెండు ఫ్యామిలీలు కలిసి తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. కరెక్ట్గా బయలుదేరే టైంకి ప్రసాద్ గారి వాళ్ళమ్మకి ఒంట్లో బాగోలేదని కాల్ రావడంతో ఆయన అమృత వినయ్లని నందన్ తల్లిదండ్రులకు అప్పగించి వాళ్ళిద్దరిని వాళ్లతో తీసుకెళ్లమని చెప్పి రజనీ గారిని తీసుకొని ఆయన వాళ్ళ అమ్మగారి దగ్గరికి బయలుదేరారు. ఆ తర్వాత మొదలైన వీళ్ల ప్రయాణం అమృత నందన్ల జీవితాన్నే మార్చేసింది. అలా నందన్ ఫ్యామిలీతో వినయ్ అమృత తిరుపతికి బయలుదేరారు. కార్ గోపి గారు డ్రైవ్ చేస్తుంటే ఆయన పక్కన కుసుమ గారు కూర్చున్నారు. వెనుక అమృత, వినయ్, నందన్ అలా వరుసగా కూర్చున్నారు. కాసేపటికి వినయ్ గొడవ గొడవ చేసి విండో సీట్లో కూర్చున్నాడు. అమృతకి నందన్ పక్కన కూర్చోవడం అస్సలు ఇష్టం లేదు. అయినా వినయ్ గొడవ చేయడం వల్ల తప్పక మొహం మార్చుకొని కూర్చుంది. పక్కన నందన్ కూడా అలానే మొహం పెట్టుకున్నాడు. ఇంతలో రోడ్పై గతుకుల వల్ల ఇద్దరూ ఒకరికొకరు తగులుతూ ఉంటే ఇద్దరికి గుండె వేగం పెరిగిపోయి ఏదో తెలియని అలజడి మొదలైంది. ఇన్నాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అల్లరి చేసిన ఇద్దరికి ఈ రోజు ఒకరి స్పర్శ ఒకరికి కొత్తగా చాలా వింతగా ఉంది. అదురుతున్న గుండెను కంట్రోల్ చేసుకుంటూ ఒకరినొకరు ఫేస్ చేయలేక పక్కకి తిప్పుకున్నారు. ఇంతలో మళ్ళీ గతుకుల వల్ల ఇద్దరు ఒకరికొకరు తగులుతుంటే ఆ స్పర్శ వాళ్ళల్లో కలుగుతున్న అలజడిని కంట్రోల్ చేయడం వల్ల కావడం లేదు. ఇక అమృతకి ఏం జరుగుతుందో అని భయమేసి వినయ్ని బాగా తిట్టేసి మళ్ళీ తను విండో సీట్కి మారిపోయింది. అమృత అలా వెళ్ళిపోగానే నందన్ తనలో తానే నవ్వుకున్నాడు. అమృత పరిస్థితి కూడా తనలానే ఉంది అని నందన్ అంచనా వేయగలిగాడు. కాబట్టి ఇంకేం పట్టించుకోలేదు. అలా తెల్లారేసరికి తిరుపతి చేరుకొని అక్కడ ఒక హోటల్లో రూమ్స్ తీసుకొని అందరూ ఫ్రెష్ అయి గుడికి బయలుదేరడానికి తిరిగి మళ్ళీ కార్ దగ్గరికి వచ్చారు. అప్పుడు చూశాడు నందన్, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో లంగా ఓని వేసుకుని అచ్చం బుట్ట బొమ్మలా చాలా ముద్దుగా ఉన్న అమృతను. ఆ క్షణం అమృత నుండి అస్సలు చూపు తిప్పుకోవాలి అనిపించలేదు నందన్కి.